Ice cream, ice cream.
రావు గారు, దీని జీవితం ఏమైపోతుందంటారు?
ఏమీ అవదు. పెళ్ళైతే ఓ దారికి వస్తుందని నా నమ్మకం.
పెళ్ళా? నాకా? నాకెవడొస్తాడు?
ఏ
నాకు పిచ్చటగా, అందుకని పెళ్లి చేసుకోవడానికి ఎవడు రాడు.
ఛీ, పిచ్చా పాడా, నీకేం పిచ్చి లేదు. నీకున్నదల్లా ఒకే పిచ్చి, ఐస్ క్రీమ్ పిచ్చి.
ఎన్నో సంబంధాలు చూశాను, ఎంత డబ్బైనా ఇస్తా అన్నాను. అమ్మాయి ఫోటోలు చూసి కొంచెం లావుగా ఉంది పర్వాలేదు బాగానే ఉందంటున్నారు. కానీ తీరా చూసిన తర్వాత మాట్లాడిన తర్వాత మళ్ళీ ఎవరూ గుమ్మం తొక్కడం లేదు. చూసిన వాళ్ళు పది మందే, కానీ దేశం దేశం అంతా ప్రచారం చేసేస్తున్నారు.
నువ్వెందుకే బాధపడతావు? నీకు తప్పకుండా మంచి సంబంధం కుదురుతుంది. చూడు, నీ పెళ్లి నేనే దగ్గరుండి జరిపిస్తాను, సరేనా?
రాడా? ఇంకోటి ఉందా? ఐస్.
నీ పెళ్లి నేనే దగ్గరుండి జరిపిస్తానే.
అది ఓకే. ఇంకో ఐస్ క్రీమ్ ఉందా?
అదే అదే.
బాబు, నువ్వు ఇలా ఆలోచిస్తుంటే పోయినా అమ్మ రాదు.
అలా అని మర్చిపోయి ఉండలేంగా.
లేదండి, ఆవిడ చాలా అదృష్టవంతురాలు. ఆవిడ జీవితంలో ఏది సాధించాలనుకుందో అది సాధించుకోగలిగింది. అవసరమైతే దేశం కోసం తను పెట్టే పోవాలనుకుంది, అలాగే జరిగిందనుకుంది. ఆ ఆనందంతోనే కన్నుమూసింది.
చూడు బాబు, అశుభం జరిగిన ఇంట్లో వెంటనే శుభకార్యం జరగాలంటారు. అందుకే నిన్ను అడిగి పెళ్లికి ముహూర్తం పెట్టించాలనుకుంటున్నాను.
ఇప్పుడా?
అవును, ఇప్పుడే. లేకపోతే నీ మనసు మరీ పాడవుతుంది.
చూడండి, మురళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడి మీ చెల్లెలి పెళ్లి కూడా అదే ముహూర్తంలో పెట్టుకోవచ్చు.
నాన్నా, నాన్నా, ఆయన వచ్చారు, ఆయన వచ్చారు నాన్న.
ఎవరు?
వచ్చారా వచ్చారా? ఐస్ క్రీమ్ తెచ్చారా?
అబ్బబ్బబ్బా, నువ్వు ఆగమ్మా, ఐస్ క్రీమ్ పంపించాక తెస్తాడు ఆగు. ఎవర్రా?
అదే నాన్న, మీతో చెప్పాను అమ్మాయి వాళ్ళ అన్నయ్య ఇచ్చారు.
ఓహో, అబ్బబ్బబ్బా, ఆగమ్మా నువ్వు, తెస్తాడు చూడు.
మధ్యన ఆయన తినేసి ఉంటే
ఒరే, నేను ఆయనతో మాట్లాడతాను, ఆయన నాతో మాట్లాడుతుంటాడు. మధ్యలో మాట్లాడామంటే మధ్యలో లేచి వచ్చేస్తాను, జాగ్రత్త.
ఎక్కడికి నాకు లేట్ అవుతుంది. నా ఐస్ క్రీమ్ ఏది?
అబ్బబ్బబ్బా, దీన్ని పుట్టుకోరా కాసేపు, నేను వెళ్తాను.
నా ఐస్
అవతల పెళ్లి సంబంధం కోసం వచ్చారు.
నాకా?
నమస్కారం అండి.
చెప్పండి.
మీకు తెలిసే ఉంటుంది,
నాకేం తెలీదు. దేని గురించి?
మీ మురళి మా చెల్లెలు.
మురళి చెల్లెలు?
మురళి చెల్లెలు కాదండి, మీ అబ్బాయి మురళి, నా చెల్లెలు జయంతి ఒకరినొకరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు.
ఎవరు చెప్పారు?
వాళ్లే చెప్పారు,
ఎవరితో చెప్పారు?
నాతోనే చెప్పారు.
సరే, వాళ్ళు వాళ్ళు అనుకున్నప్పుడు, అది మీతో చెప్పినప్పుడు, వాళ్ళు ఇష్టపడ్డప్పుడు చేసేయండి.
అదేమిటండి పెద్దవారు మీతో చెప్పి?
నాతో చెబితే నేనేం చెబుతానండి? నా ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అంటాను. దానికి మీరేమంటారు? ప్రేమించుకున్న వాళ్ళని విడదీయడం తప్పండి అంటారు. దానికి నేనేమంటాను? ప్రేమించుకున్న పిల్ల కావాలో కన్న తండ్రి కావాలో తెలుసుకో అంటాను. దానికి వాళ్ళేమంటారు? నువ్వు వద్దు, నీ ఆస్తి వద్దు, మేమైపోతాం అంటారు. దానికి నేనేమంటా?
మీరేమీ అనొద్దు. అసలు మీరు అంటారని కూడా నేను అనుకోలేదు. మీ అబ్బాయి మీరేమీ అనరని కూడా చెప్పాడు.
చెబుతాడండి, చెబుతాడు. వాడికేం బరువు తెలుసా, బాధ్యత తెలుసా? వాడి పాటికి వాడు ప్రేమిస్తాడు. రేపో మాపో నా పాటికి నేను చస్తాను. కానీ నాకు కూతురుంది, దాని సంగతి ఎవరు చూస్తారు? అది వీళ్ళలాగా గడప దాటలేదు, వీళ్ళలాగా ఎవరిని ప్రేమించలేదు. పోనీ ఓ గేలం చేతపుచ్చుకుని తోటల్లోనూ పార్కుల్లోనూ నేను దాని మొగుడు కోసం వెతకలేను. అంచేత నేను నిర్ణయానికి వచ్చాను. మీ చెల్లాయిని మా వాడికిచ్చి చెయ్యాలంటే మా అమ్మాయిని మీరు చేసుకోండి.
దానికి దీనికి ముడిపెడతారేమిటండి?
దీన్ని ముడి అనరు, ఉండమార్పిడి అంటారు.
నా పెళ్లి ఎప్పుడో నిర్ణయం అయిపోయింది.
ఓహో, మీ పెళ్లి మీరు నిర్ణయం చేసేసుకున్నారన్నమాట. సరే, మంచిదే. చూడండి, నాకు ఇలాంటి కుండ మార్పిడికి ఎవరైతే దొరుకుతారో వాళ్ళ పిల్లనే మా అబ్బాయికి ఇచ్చి చేస్తాను.
ఏమండి మాట్లాడారా?
ఈ పెళ్లి జరగదు విజయ.
ఏ ఎందుకని?
ఈ కొడుకుతో పాటు ఆ మనిషికి ఒక కూతురు కూడా ఉందట. ఈ కొడుక్కి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయాలి అంటే ఆ కూతురుని నేను చేసుకోవాలట. అసలు దేనికి పెళ్లి? ఎవరిని ఉద్ధరించటానికి? చెప్పు విజయ, ఇంతకంటే మంచి సంబంధం నా చెల్లెలికి నేను తేలేనా? జయంతి మనసుకు నచ్చేవాడు దొరికే వరకు అసలు మనమే పెళ్లి చేసుకోవద్దు.
ఏ నాన్న ఎలా ఉంది?
ఎవరికి ఏమైంది?
మనిషికేం ప్రమాదం లేదు, పరిస్థితే ప్రమాదం.
ఎవరికి విజయ?